No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన పిల్లల్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి కూడా మంచి క్వాలిటీ కలిగినవి వీటిని పంపించిన వారు రాజు గారు, నియర్ దుండిపాలెం, తెనాలి దగ్గర నుంచి పంపించారండి. ఇందులో మెట్టవాటానికి సంబంధించిన పిల్లల్ని, పెట్టల్ని, అట్లాగే ఒక పుంజులు కూడా బ్రదర్ మనకు అమ్మకానికి పంపించి ఉన్నారండి. బ్రదర్ అవి కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో చెప్పారండి. ధరలు అయితే కూడా మంచి రీజనబుల్ ధరలో చెప్పారండి. కనిపించేవి నాలుగు నెలల వయసు కలిగిన పిల్లలండి. ఈ మూడు, ఇందులో మూడు పిల్లలు ఉన్నాయండి. ఇందులో ఈ మూడు పిల్లలు, ఒకటి పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు ఉన్నట్టుగా చెప్తున్నారండి. వాటి వయసు నాలుగు నెలలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు కలిపి వీటి కాస్ట్ వచ్చేసి, వీటి ఏజ్ వచ్చేసి నాలుగు నెలలు. ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు కలిపి బ్రదర్ ఐదు వేలుగా చెప్పారండి. ఫైనల్ ప్రైస్ వీటి వీటి రేట్ ఐదు వేలుగా చెప్పారండి. డిస్కౌంట్లో అవి ఏమైనా ఫర్దర్ డీటెయిల్స్ కోసం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో స్క్రీన్ మీద ఇస్తానండి. బ్రదర్ పేరు రాజు గారండి. ఆయన తెనాలి చుట్టుపక్కల ఒక ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వరకు అయితే తానే స్వయంగా తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ ఇస్తానని చెప్పారండి. ఇవి నాలుగు నెలల వయసు కలిగిన పిల్లలు, ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు, ఈ మూడు కలిపి బ్రదర్ ఐదు ఐదు వేలుగా చెప్పారండి. కనిపించేవండి, చూడొచ్చండి. రెండు డేగ పెట్ట పిల్లలు, ఒక అబ్రాసు రసంగి పుంజు పిల్లండి. ఇటు బ్రేడర్ కూడా ఇందులో యాడ్ చేశారండి, వస్తుందండి అది కూడా. ఇవి మెట్టవాటానికి సంబంధించిన మంచి జాతి కలిగిన పిల్లలండి. ఈ మూడు పిల్లలు కూడా ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలండి. వీటి కాస్ట్ ఐదు వేలుగా తెలియజేశారండి బ్రదరు. నెక్స్ట్ ఇందులో డెబ్బై రోజుల వయసు కలిగింది ఒక పెట్ట అండి. కనిపించేది అబ్రాస్ పెట్ట. అట్లాగే ఇటు వయ ఈ పిల్లల వయసు వచ్చేసి డెబ్బై రోజులుగా చెప్తారండి బ్రదరు. ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్ల ఉన్నాయంటే ఈ పెట్ట, ఈ ఈ పిల్లలు రెండు, ఈ మూడు కలిపి బ్రదర్ మనకు ఫోర్ థౌజండ్ నాలుగు వేలుగా చెప్పారండి. బ్రదర్ అయితే అన్నీ కూడా నాకు తెలిసి రీజనబుల్ రేట్లో చెప్పారండి. ఇంతకన్నా తక్కువగా అయితే ఎవరు ఇయ్యరండి నాకు తెలిసి. ఈ కనిపించే అబ్రాస్ పెట్ట, అట్లాగే ఈ రెండు పిల్లలు, ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్ల అంటే ఇందులో కనిపించే ఇటు వయసు డెబ్బై రోజులు అంటే ఈ పిల్లల వయసు. ఈ పెట్ట, ఈ రెండు పిల్లలు కలిపి బ్రదర్ ఫోర్ థౌజండ్ నాలుగు వేలుగా చెప్పారండి. ఇవి కూడా రీజనబుల్ రేట్లోనే చెప్పారు. నాకు తెలిసి ఈ మెట్టవాటానికి సంబంధించిన మంచి జాతి కలిగిన పిల్లలండి. ఇందులో కూడా అబ్రాస్ పుంజు పిల్ల ఉందండి. పెట్ట కూడా అబ్రాస్ పెట్ట పిల్ల, పెట్ట కూడా అబ్రాస్ పెట్టానండి. ఈ మూడు కలిపి బ్రదర్ ఫోర్ థౌజండ్గా చెప్పారండి. రీజనబుల్ రేట్లో చెప్పారండి బ్రదర్ నాకు తెలిసి. ఇవి కూడా మంచి జాతి కలిగిన మెట్టవాటానికి సంబంధించిన పిల్లలండి. పిల్లలు ప్లస్ పెట్టతో కలిపి బ్రదర్ నాలుగు వేలుగా తెలియజేశారండి. నెక్స్ట్ వీటి తర్వాత బ్రదర్ వచ్చేసి మనకు వంద రోజులు కలిగినవి నాలుగు పుంజు పిల్లలు చెప్పారండి. వంద రోజుల వయసు కలిగినవి నాలుగు పుంజు పిల్లలు వస్తున్నాయండి ఇప్పుడు ఈ వీడియోలో. వీటి తర్వాత ఇప్పుడు ఇవి వచ్చేయండి. ఇందులో వంద రోజుల వయసు కలిగినవి నాలుగు పుంజు పిల్లలు ఉన్నాయండి. ఈ పుంజు పిల్లల కాస్ట్ నాలుగు పుంజు పిల్లలు కలిపి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వంద రోజుల వయసు కలిగిన నాలుగు పుంజు పిల్లలు కలిపి ఐదు వేలుగా చెప్పారండి బ్రదరు. ఈ వంద రోజుల వయసు కలిగినవండి ఈ పుంజు పిల్లలు నాలుగు. అట్లా ఇందులో మీరు చూస్తుంది రసంగి బ్రేడర్ అండి. ఇదేనండి, వీటన్నిటికీ కూడా బ్రేడర్ ఇదేనని చెప్పారండి మనకు. రసంగి పుంజు బ్రేడర్ అండి.
ఆ బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఇటు ఈ రేట్లన్నీ కూడా బ్రదర్ మనకు క్లియర్గా చెప్పారండి. ఈ వంద రోజుల వయసు కలిగిన నాలుగు పుంజు పిల్లలు రేట్ వచ్చేసి ఐదు వేలుగా చెప్పారండి. నెక్స్ట్ ఇదే వీడియోలో ఇంకో సేతువా పుంజు ఉందండి, అది కూడా ఈ వీడియోలో వస్తుందండి. ఇవైతే వంద రోజుల వయసు కలిగినవి నాలుగు పుంజు పిల్లలు. ఈ నాలుగు పుంజు పిల్లలు కూడా బ్రదర్ ఐదు వేలుగా తెలియజేశారండి మనకు. బ్రదర్ అయితే ఆయన పేరు రాజు గారు, అడ్రస్ వచ్చి తెనాలి, తెనాలి దగ్గర దుండిపాలెం అండి. ట్రాన్స్పోర్ట్ అయితే బ్రదరే తానే స్వయంగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వరకు తెనాలి చుట్టుపక్కల తెచ్చిస్తానని చెప్పారండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. బ్రదర్ అన్నీ కూడా రీజనబుల్ రేట్లో పెట్టారండి నాకు తెలిసి. నెక్స్ట్ ఇదే వీడియోలో ఒక సేతువా పుంజు ఉందండి. ఇదే వీడియోలో ఒక సేతువా పుంజు ఉందండి. దాని ఏజ్ వచ్చేసి పదమూడు నెలలండి. హైట్ వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు. ఈ కనిపించే సేతువా పుంజు దీని హైటు ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ వచ్చేసి మూడు మూడు కేజీలుగా చెప్పారండి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేలుగా చెప్పారండి బ్రదరు. ఏజ్ వచ్చేసి పదమూడు నెలలు, హైట్ వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు మూడు కేజీలు, కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ నాలుగు వేలుగా చెప్పారండి. ఈ కనపడే సేతువా పుంజు కాస్టు. ఏజ్ పదమూడు నెలలు, హైట్ మూడు హైటు ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలుగా చెప్పారండి. బ్రదర్ నంబర్.